శుక్రవారం స్తుతికూటం అండి. మన రేకుల షెడ్డు మరి ఓపెనింగ్ అది. ఆ రోజు అందరూ కూడా మీరు తప్పకుండా హాజరు కావాలి. మీ మీ బంధువులు ఎవరైనా వచ్చేవాళ్ళు ఉన్నా కూడా రమ్మని చెప్పండి, పర్వాలేదు. ఆ కూటం గురించి మరి గంట ప్రార్థన కూడా చేయండి ఈరోజు రాత్రి నుంచి. మీరు గుడివాడ వాళ్ళు ఈ ఆది, సోమ, మంగళ, బుధ, గురు ఐదు రోజులు అవుతాయి. ఒకవేళ గురువారం మేము వచ్చేస్తే చర్చిలో చేస్తాం లాస్ట్ రోజు గంట ప్రార్థన. ఓకే, ఉమ్, ఒక కీర్తన పాడుకుందాం. నన్ను రక్షించినందుకు వేలాది నీ దయచేత శిక్షను తప్పించినందుకు కోట్లాది స్తోత్రాలయ్యా. నీ జాలి నాపై కనపరచినందుకు వేలాది వందనాలయ్యా. నీ ప్రేమ నాపై కురిపించినందుకు కోట్లాది స్తోత్రాలయ్యా. నీ జాలి నాపై కనపరచినందుకు వేలాది వందనాలయ్యా. నీ ప్రేమ నాపై కురిపించినందుకు కోట్లాది స్తోత్రాలయ్యా. వందనాలు వందనాలయ్యా, శతకోటి స్తోత్రాలయ్యా. వందనాలు వందనాలయ్యా, శతకోటి స్తోత్రాలయ్యా. యేసయ్యా యేసయ్యా వందనాలయ్యా, నీ ప్రేమకు వందనాలయ్యా. జీవగ్రంథములో నా పేరుంచినందుకు వేలాది వందనాలయ్యా. పరలోక రాజ్యములో చోటిచ్చినందుకు కోట్లాది స్తోత్రాలయ్యా. జీవగ్రంథములో నా పేరుంచినందుకు వేలాది పరలోక రాజ్యంలో చోటిచ్చినందుకు కోట్లాది స్తోత్రాలయ్యా. నన్ను నరకము నుండి తప్పించినందుకు వేలాది వందనాలయ్యా. నీ సాక్షిగా ఇలలో నన్నుంచినందుకు కోట్లాది స్తోత్రాలయ్యా. నన్ను నరకము నుండి తప్పించినందుకు అందుకు వేలాది వందనాలయ్యా. నీ సాక్షిగా ఇలలో నన్నుంచినందుకు కోట్లాది స్తోత్రాలయ్యా. వందనాలు వందనాలయ్యా, శతకోటి స్తోత్రాలయ్యా. వందనాలు వందనాలయ్యా, శతకోటి స్తోత్రాలయ్యా. యేసయ్యా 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 వందనాలయ్యా, నీ ప్రేమకు వందనాలయ్యా. హల్లెలూయా.
స్తోత్రం. మీ అందరికీ నా వందనాలు, అమ్మగారికి వందనాలు, అయ్యగారికి వందనాలు. అయితే నాకేంటంటే శుక్ర మొన్న ఉపవాస కూటాల ముందు పదిహేను రోజులు నడుము నొప్పి బాగా వచ్చింది.
మైక్ పెట్టుకోండి పైకి.
కాళ్ళలోంచి కుడికాలు మోకాల్లోంచి నడుములోకి వచ్చేసి అసలు ఆ రెండు కిడ్నీల కాడికి బాగా నొప్పి వచ్చేసి అసలు పొత్తు కడుపులోకి నొప్పి వచ్చేసింది. ఏంటి కిడ్నీలు ఏమైనా పోయినాయా ఏంటి, బిళ్ళలు ఎక్కువ వేసుకున్నాను అంత క్రితం అనుకుని ఓ ఏడ్చాను. అయితే మొన్న ప్రార్థనలకు వచ్చిన కాడి నుంచి కాస్త తగ్గింది, చాలా వరకు తగ్గింది. ఎప్పుడన్నా పని ఎక్కువైతుంటే కొంచెం వస్తుంది నొప్పి. నా కోసం ప్రార్థన చేయండి. అయితే మా ఆయన గారు వాళ్ళ ఇదే నా చిన్న సాక్ష్యం. దేవుడు దీవించండి.
దేవుని నామానికి స్తోత్రాలు. అమ్మగారికి అయ్యగారికి నా వందనాలు. ఇక్కడ కూడి ఉన్న బిడ్డలందరికీ నా వందనాలు. నేను చెప్పే సాక్ష్యం ఏంటంటే, మొన్న వారం అయితే నాకు అవకాశం లేదు శుద్ధికూటం మూలాన. మరి ప- అంత క్రితం ఆదివారం నాడు మరి అమ్మగారితో చెప్పకుండా ఊరు వెళ్ళాను నేను. మరి అది తప్పనిసరిగా వెళ్ళాల్సి వచ్చింది. ఎట్లా వెళ్ళాలంటే, వాళ్ళ అమ్మాయిని లింగాలు ఇచ్చింది హైదరాబాద్ వాళ్ళది, మా అబ్బాయి చిన్నత్త గారు. ఆ లింగాలు వెళ్ళిన కాడ నుంచి ఆ పిల్లని ఇబ్బంది పెడుతున్నారంట. మరి మన పిల్లని చంపేసేటట్టున్నారు పిన్ని, మరి ఎట్టాగో నా పిల్లని ఎట్టాగొట్ట బస్సు ఎక్కించండి, ఏదో ట్యాక్సీ మాట్లాడి పంపించండి, ఎట్లయినా సరే నా పిల్లని పంపించేసేయాలి అని తను ఊదొలిచాను ఫోనులు చేస్తుంది. అదేంటమ్మా మరి రేపేమో వాళ్ళ అత్తగారు కార్యక్రమం అయితే మేము ఎట్లా పంపిస్తాము, ఇది త- అదే సాధ్యం ఎట్లా అవుద్దని అంటే ఇంట్లో నా పిల్లని చంపేసేస్తారంట, ఆమె దడిపించేస్తున్నారు అని ఆమె ఏడుతుంది. నువ్వు ఏడవబాక, నువ్వు కూడా రాపోని, ఏదన్నా ఒక మాట్లాడిపోని తీసుకొద్దాము, నువ్వు నువ్వు లేకుండా మేము ఎట్టా ఎక్కించగలమంటే ఇంట్లో ఎంత డబ్బు ఉండి కూడా నేను నా దిక్కులేని దాన్ని అయిపోయాను, నా పిల్లని అక్కడ చంపేసేటట్టున్నారు, ఫోన్లో మీరు ఎవరు వెళ్ళకపోతేనని నిష్ఠూరంగా మాట్లాడింది. మీ బావగారు అబ్బాయిని కేకేసినా కానీ వాడు కూడా ఏదో పని ఉందన్నాడు, అందరు తప్పించుకుంటున్నారంటే నువ్వు అట్ట అనబాక నువ్వు రా వెళ్దాం అన్నా.
అప్పుడైతే వచ్చింది, తెల్లారుజాముకు వచ్చేసింది. వస్తే మరి అమ్మగారితో చెప్పకుండా వెళ్తున్నాను, అమ్మగారు కోపడతారేమో, వాడు ఆదివారం అనుకుంటా వెళ్ళాను. ప్రభువా మరి అక్కడ ఏం జరగకోకుండా కాపటాకి వెళ్తాం సాధ్యమే కానీ తీసుకొత్తాకి వెళ్తే లింగాలు అందరూ తెలిసిన వాళ్ళు నన్ను ఏమనుకుంటారో, నువ్వే కాపాడాలయ్యా, మరి ఆ పిల్లని తీసుకురాకుండా మరి నువ్వే ఉండాలి అక్కడ అనుకుంటా వెళ్ళాము. వెళ్ళక ముందే ఆ లింగాల ప్రెసిడెంట్కి ఫోన్ చేశాను, తెలిసిన పిల్లాడైనా అబ్బాయి. మరి ఇట్ట పలానా వాళ్ళ అబ్బాయికి ఇచ్చిన పిల్ల మా మా చుట్టాల అమ్మాయి అయ్యా, మరి ఆ పిల్లని ఇబ్బంది పెడుతున్నారంట, మరి మేము తీసుకెళ్ళిపోదాం అనుకుంటున్నాము, వస్తున్నాం, మరి నువ్వు మాట్లాడతావా అన్నాను. అంటే రావటం అయితే రండి కానీ మా అమ్మగారు ఎట్లా తీసుకెళ్తారు, రేపు పొద్దున్న కార్యక్రమం పెట్టుకుని నేను కూడా వస్తాను రండి మీరు అన్నాడు ఆ అబ్బాయి. వెళ్ళాము. వెళితే అక్కడ గొడవ అయితే అయింది కానీ ఎవరికాళ్ళే ఎట్లా తీసుకెళ్తారు అక్కాయి మరి వస్తుందని అంటే అప్పుడు ఆ ప్రెసిడెంట్ నెంబర్ ఇచ్చాడు. ఈ కార్యక్రమం అయ్యేదాకా నాది ఆమె అమ్మాయిని ఉంచాలండి, మీకేం భయం లేదు అని ఆ నెంబర్ ఇచ్చి సమాధానపరిచాడు. మరి దేవుడు మరి ఆ పిల్లని అక్కడ ఉంచి వచ్చి వచ్చినందుకు మరి దేవుడికి వందనాలు. తీసుకొస్తే అది మరి ఈమె కూడా వెళ్ళి తీసుకొచ్చేసిందని నన్ను తిడతారేమోనని భయం వేసింది. మరి దేవుడు కృప వల్ల మరి అందరూ సమాధానం పరిచి ఆ నెంబర్ ఇచ్చి ఆ అమ్మాయిని అక్కడ ఉంటాక అవకాశం ఇచ్చారు. ఆ కార్యక్రమం అంతా అయిపోయాక నాలుగైదు రోజులకి ఇంటికి వెళ్ళారు. వాళ్ళు ఉండేది హైదరాబాద్లోనే. సరే అమ్మ ఇంటికి వచ్చాక నీ ఇష్టం తీసుకెళ్ళి నీ పిల్లలు నువ్వేగా, అక్కడి నుంచి తీసుకొస్తామంటే మా వల్ల కాలేదు, నేను సరే నీ పిల్లల్ని నీ ఇంటికి వచ్చింది కాబట్టి తీసుకెళ్ళి ఆ అబ్బాయి దగ్గర నుంచి అంటే, సరే ఇప్పుడైతే ఏమంటలేదు పిన్ని, నువ్వు నమ్ముకున్న దేవుడు నిజంగా గొప్పవాడు, అప్పటి నుంచి మా అమ్మాయిని ఏమంటలేదు, నువ్వు వాళ్ళ ప్రార్థన మానుకుని వస్తున్నాను అనుకుని బాధపడ్డావు, వాళ్ళ ఇప్పుడైతే ఏమంటలేదు పిన్ని, ప్రస్తుతానికి ఉంచుదాం అనుకుంటున్నాను అంది. మరి అట్లా చెప్పినందుకు దేవుడికి వందనాలు. ఇదే నా చిన్న సాక్ష్యం. దేవుడు దీవించండి.
అయినా పర్లేదు, సిజేరియన్ అయినా పర్లేదు, వాళ్ళిద్దరు బయటపడితే నాకు అదే చాలు అనుకున్నాను. కానీ నేనేమి ఇదే కావాలి అదే కావాలని నేను ఎప్పుడు ప్రార్థన చేయలేదండి. మరి దేవుడు గొప్పగా మరి ఆ కార్యాన్ని జరిపించారు. మరి అదే రోజు ఆ రెండు గంటల తర్వాత ఎగ్జామ్స్ రిజల్ట్స్ అయితే వచ్చినాయండి నాకు. మొన్న మే నెలలో ఎగ్జామ్స్ రాసాము. మరి మే నెలలో గోడ అది కట్టినప్పుడు మరి ఆ సమయంలో మరి నేను సరిగ్గా చదవలేదు. మరి ఇక్కడే పని చేయడానికి ఉండిపోయాను. మరి రాత్రిపూట పని చేసి అక్కడ మూల కూర్చొని చదువుకునేవాడిని, బుక్స్ తెచ్చుకుని టైం దొరికినప్పుడల్లా బుక్స్ ఓపెన్ చేసి చదువుకుంటూ ఉండేవాడిని. మళ్ళీ పని సమయం అయ్యేసరికి మళ్ళీ లేచి పని చేయడం, మరి అందరికీ తోడుగా ఉండడం అని జరిగింది. మరి చదవకుండా అయితే రాయలేదండి, చదివా, కాకపోతే తక్కువ. మరి చదివిన దానికి మరి ఏదో ఒకటి రాశాను. మరి దేవుని కృపను బట్టి మా సబ్జెక్ట్స్ అన్నీ కూడా క్లియర్ అయిపోయాయి. అలాగే మరి ఎయిటీ పర్సెంట్ అయితే వచ్చిందండి. చాలా అద్భుత కార్యం చేశాడు దేవుడు. అసలు అనుకోలేదు, అసలు పాస్ అవుతాను లేదని నేను అయితే అనుకోలేదండి. అసలు అయిపోయిందిలే ఈసారి నాకు మరి సప్లీలు ఉంటాయిలే అనుకున్నాను. మరి ఆ రిజల్ట్స్ అదే రోజు, మరి అదొక గొప్ప కార్యం. మరి దేవుడు ఎంతో గొప్ప విషయం చేశారండి ఆ రోజు. చాలా మరి ఆ గ్రేడ్లు చూడంగానే మరి నాకు చాలా అద్భుతంగా అనిపించింది. మళ్ళీ ఇంకోటి ఏంటంటే మరి ఆ గోడ పని చేసేటప్పుడు మరి పిల్లలందరూ కూడా, పిల్లలతో పాటు నేను అందరం కూడా కాసేపు అలుపు వచ్చేది, మరి చే చేయలేకపోయాం వాళ్ళం. కానీ ఆ మోషే అన్నయ్య మాత్రం మరి అసలు అలుపెరగని విక్రమార్కుల్లాగా అసలు మరి అసలు ఆయన పని చూస్తుంటే మా అందరికీ చాలా భయం వేసింది. అసలు ఏంటి ఇలా చేస్తున్నాడు, ఎంత బలం ఎక్కడి నుంచి వచ్చింది అసలు, మాకెవరికి లేదు అసలు, మేము అందరం అలసిపోతున్నాం అసలు, ఏంటి అన్నా మరి ఏంటి సంగతి అన్నప్పుడు మరి దేవుడు ఆ బిడ్డని పరిచర్యలో మాకంటే గొప్పగా వంద రెట్లుగా ఉపయోగించుకున్నాడు. మరి మా కుటుంబాన్ని దేవుడు సమృద్ధిగా దీవిస్తాడని నమ్ముతున్నాను. మరి అందరికీ వందనాలు. ఇది నా చిన్న సాక్ష్యం. దేవుడు దీవించును.
అమ్మగారికి వందనాలు, మీ అందరికీ నా వందనాలు. నేను చెప్పే సాక్ష్యం ఏంటంటే, నేను ఎంతో బలహీనతగా ఉన్నప్పుడు దేవుడు నన్ను ముట్టి స్వస్థపరిచాడండి. మంచి ఆరోగ్యం ఇచ్చాడు, రక్తం సమృద్ధిగా ఇచ్చాడు. అంతకుముందు నేను రెండు అడుగులు కూడా వెళ్ళిపోయి ఉన్నా అసలు. అప్పుడు అమ్మగారు ఏసు రక్తం చెప్పుకోమన్నారు. నేను అనుకున్నా, మా ఏసు రక్తం చెప్తే క్లియర్ అయిపోద్ది ఏంటి, అమ్మగారు ఏసు రక్తం చెప్పుకోమన్నారు అనుకున్నాను. కానీ ఏసు రక్తం చెప్పుకున్నాక నాకు రక్తం సమృద్ధిగా ఇచ్చాడండి దేవుడు. దేవుడికే మహిమ కలిగిన నాకు. ఇదే నేను చెప్పే చిన్న సాక్ష్యం. ఇంకో ఇంకో సాక్ష్యం ఏంటంటే, పోయిన ఉపవాస కోటాలకండి నేను అక్కడ పనిచేస్తున్న షాపులో ఆయన వద్దు రావద్దు మానే అని చెప్పాడండి. ఉపవాస కోటాలు నేను సెలవు పెట్టినప్పుడు మళ్ళీ అదే మళ్ళీ ఉపవాస కోటాలకి మళ్ళీ ఆయనే రమ్మని చెప్పి మళ్ళీ ఫోన్ చేశాడండి. నేను మధ్యలో నాలుగైదు సార్లు అడిగాను వస్తానని చెప్పి, వద్దన్నాడు. మళ్ళీ ఉపవాస కోటాలకు ఆయనే ఫోన్ చేశాడు. ఇదంతా దేవుడు చేసిందేనండి. దేవుడు ఆయన మనసులో ఉండి ఫోన్ చేయించాడు, మళ్ళీ రమ్మని ఆయనే చెప్పాడు. ఇదే నేను చెప్పే చిన్న సాక్ష్యం. దేవుడు దీవించిన గాక.
స్తోత్రం, అమ్మగారికి వందనాలు. ఇక్కడ ఉన్న మీ అందరికీ నా వందనాలు. నేను చెప్పే సాక్ష్యం ఏంటంటే, మరి లక్కీ ప్రెగ్నెన్సీ అయినప్పుడు కాడించి మరి అయితే మా దగ్గర డబ్బులు లేవు కదా. మరి ప్రభువా, మరి ఆ డెలివరీ టైంకల్లా మరి ఎటువంటి ఖర్చు లేకుండా ఫ్రీగా డెలివరీ అయ్యి ఖర్చు ఏమి లేకుండా ఉండాలి ప్రభువా అని మరి ప్రార్థన చేసుకుంటున్నాను. అలాగే మరి అమ్మగారికి కూడా చెప్పాను, మరి మొన్న పాతిక వేలు వచ్చినాయి కదా మరి డ్వాక్రా డబ్బులు. అప్పుడు ఈయన అన్నాడు, మరి లక్కీ ప్రెగ్నెన్సీతో ఉందిగా మరి కానుపు కావాలి, మరి నువ్వేమో ఏసీ అయ్యి అంటున్నావు, వద్దు, మరి పిల్ల ఎప్పుడు ప్రసవం అవుద్దో ఏ టైం ఎలా ఉంటుందో డబ్బులన్నీ ఉంచేసుకుందాం అన్నాడు. కానీ కాదులే దేవుడే చూసుకుంటాడు, నేను ప్రేయర్ చేసుకుంటున్నాను. మరి అమ్మళ్ళని కూడా అడిగాను, అడిగే మరి నేను పెట్టించుకున్నాను అవన్నీ. మరి పాతిక వేలు కూడా సరిపడా సామాన్వి కొనేసుకున్నాను అన్నీ, మరి దేవుడి మీదే భారం వేసి. సరే మరి ఆ తర్వాత నేను అమ్మోళ్ళు ఇచ్చినా నాకు ఇష్టం లేదు ప్రభా, మరి అమ్మోళ్ళ మీద కూడా నేను ఆధారపడకూడదు, మరి బిడ్డకు మరి ఏ ఖర్చు లేకుండా మరి తల్లి బిడ్డ క్షేమంగా ప్రసవమై బిడ్డ తల్లి బిడ్డ క్షేమంగా ఇంటికి రావాలని నేను ప్రార్థన చేసుకుంటున్నాను. అయితే రామకృష్ణ అన్నాడు, అక్క మరి బందర్ గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్తున్నారు, అందరూ బాగా చూస్తున్నారు, గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకెళ్దాం అక్క అంటున్నాడు. మరి చాలామంది కూడా అలాగే అన్నారు, కానీ నాకైతే ఇష్టం లేదు, మరి గవర్నమెంట్ హాస్పిటల్కి ఎప్పుడు వెళ్ళలేదు కదా ఎందుకులే అని. అయితే నేను ప్రార్థన చేసుకుని సర్లే ప్రభా మరి అమ్మగారిని అడుగుతాను, మరి అమ్మగారి నోటంటే మీరు నువ్వేం పలికిస్తే అదే చేస్తాను ప్రభు అని. సరే ఒకరోజు అమ్మగారిని అడిగాను, అమ్మ ఇలా మరి గవర్నమెంట్ హాస్పిటల్కి తీసుకెళ్దామని అంటున్నారు, మరి తీసుకెళ్ళవచ్చా లేదా అని అడిగితే, పర్వాలేదు ప్రశాంతి మరి తీసుకెళ్ళొచ్చు, బాగానే చూస్తున్నారంట, తీసుకెళ్ళని అన్నారు. సరే ప్రభా మరి అమ్మగారి నోటంటే మరి మాట పలికిచ్చావు కదా అయితే అని నేను అప్పటి నుంచి ప్రేయర్ చేసుకుంటున్నాను. ప్రభా మరి నా బిడ్డ క్షేమంగా ప్రసవై తల్లి బిడ్డ క్షేమంగా వస్తే నేను సాక్ష్యం చెప్పుకుంటాను, మరి ఎటువంటి ఖర్చు ఉండకూడదు, మరి నా దగ్గర అయితే ధన సహాయం లేదు, మరి వాళ్ళ అమ్మోళ్ళు కూడా అడిగితే ఇస్తారు, ఆ ధైర్యం ఉంది, కానీ వాళ్ళని అడగటం కూడా నాకు ఇష్టం లేదు. ప్రభా మరి మేము క్షేమంగా వెళ్ళి నా బిడ్డ క్షేమంగా ప్రసవై తల్లి బిడ్డ క్షేమంగా రావాలని అనుకుంటున్నా, మనసులో డైలీ ప్రార్థన చేసుకుంటున్నాను. మరి అమ్మగారు ప్రార్థన చేశారు, మీ అందరూ ప్రార్థన చేశారు నా బిడ్డ కోసం. మరి మా ప్రసవ సమయంలో మరి వెళ్ళేటప్పుడు అక్కడ శుక్రవారం వెళ్తే మరి ఉండిపోవాలి, ఈరోజు రేపు చూసి మరి ఆపరేషన్ పడుద్దేమో, నొప్పులు రావట్లేదు కదా అన్నారు. మరి అయితే శుక్రవారం తీసుకెళ్ళే ఇరవై ఆరో తారీఖున అన్నారు, మరి ఆపరేషన్ పడుద్దామా నొప్పులు రావట్లేదు కదా అన్నప్పుడు నాకు భయం వేసింది. ప్రభా మరి నా బిడ్డ ఆపరేషన్లో మరి నువ్వే తోడుండు అని ప్రార్థన చేసుకున్నప్పుడు లక్కీకి ఆ నైట్ దర్శనం వచ్చింది. అయితే హేమంత్ వచ్చి లేకు కాటన్ చీర కట్టుకో, మరి నేను నీకు ఆపరేషన్ పడుద్ది వెళ్దాం థియేటర్లోకి అన్నట్టుగా మరి దర్శనం వచ్చిందంట. మరి అమ్మగారు కూడా అంతకుముందు పాపే పుట్టి మరి రామకృష్ణ వాళ్ళు ఆడుకున్నట్టుగా దేవుడు చూపించాడు ప్రశాంతి, మరి నువ్వు మగబిడ్డ కావాలని ఆశపడుతున్నావు కదా అని అంది. కానీ ఇక మీరు ఏదంటే అదేనమ్మా అదే జరుగుద్దని నా మనసులో అనుకున్నా. కానీ ఆశగా ఏదో చేసాము, కానీ అమ్మగారు అన్నట్టుగానే పాపే బంగారు లాంటి పాపనిచ్చాడు దేవుడు, పండు తల్లినిచ్చాడు. కానీ మరి ఆపరేషన్ పడింది. కానీ రెండోసారి ప్రసవైన వాళ్ళు కూడా అలాగే ఆపరేషన్ పడింది, వాళ్ళకు కూడా రెండోసారి ప్రసవైన వాళ్ళు కూడా మంచం మీద నుంచి దిగలేక అలాగే పడున్నారు. కానీ ఈ పిల్ల చిన్నపిల్ల అయినా సరే మూడో రోజుకే లేచి ఆపరేషన్ పడినా ఇలా హెల్తీగా తిరుగుతుంది, యాక్టివ్గా ఉంది, ఈ పిల్ల చిన్నపిల్ల అయినా భలే తిరుగుతుందని అక్కడ వాళ్ళందరూ ఆశ్చర్యపోయారు. కానీ దేవుడు కృపే.
మరి అంతకితం కూడా మరి బ్లడ్ సరిపోదు, ఆపరేషన్ పడతాకి మరి బ్లడ్ లేదు అని అది ఇది అన్నారు కదా. మీ అందరితో అమ్మగారితో చెప్పి నేను ప్రార్థన చేయించాను. మరి ఆ రోజు ఆపరేషన్ రోజున అసలు బ్లడ్ ఊసే ఎత్తలేదు. మరి బ్లడ్ సమృద్ధిగా సరిపోయి మరి ఆపరేషన్ పడినా అసలు ఏం జరగనట్టుగానే తిరిగింది లక్కీ. మరి దేవుడు కృపే అంతా, మరి దేవుడు ఎంతగానో మాకు సహాయం చేశాడు. మరి ఆ రోజు హాస్పిటల్కి వెళ్ళేటప్పుడు కూడా రూపాయి లేదు, ఐదు వేల రూపాయలు ఉంటే మరి అంతకితం ఉండి ఇరవై వేల రూపాయలు ఉండి హేమంత్కి పద్దాక ఫీజు అని అయ్యని ఇయ్యని మరి కట్టేసాము. అప్పు చేయకోకుండా ఎందుకులే చూద్దాం మరి అని ఇంకా హేమంత్ కట్టేశాను నేను ఫీజు. అయితే ఐదు వేల రూపాయలు మాత్రమే పట్టుకుని వెళ్ళాను నేను హాస్పిటల్కి. మరి దేవుడి దయ వల్ల మరి రూపాయి ఖర్చు అవ్వకోకుండా మరి తల్లి బిడ్డ క్షేమంగా మరి ఆపరేషన్లో కూడా తోడుండి బ్లడ్ కూడా సమృద్ధిగా ఇచ్చాడు దేవుడు. మరి దేవుడు నమ్ముకుంటే నిజంగా ప్రతిసారి టెన్షన్ పడతాం, కానీ అసలు ఆ టైం వచ్చేసరికి ఏది ఎలా జరుగుద్ది ఏమవుద్దో కూడా అసలు ఏమీ అర్థం కాని పరిస్థితిలాగా అయిపోతుంది. ఇది రెండోసారి నేను చూస్తాం. మరి ఆ ఏసీ అవన్నీ విషయంలో కూడా మరి దేవుడు ఉన్నాడులే దేవుడు ఉన్నాడులే అని మరి నా భర్తతో చెప్పి మరి ఆ సామాన్ అంతా కొనేసాము దేవుడు ఉన్నాడు అనే ధైర్యంతోనే. మరి ఇప్పుడు కూడా నిజంగా దేవుడు మరి రూపాయి ఖర్చు అవ్వకుండా తల్లి బిడ్డ క్షేమంగా ఇంటికి చేర్చాడు, బ్లడ్ కూడా సమృద్ధిగా ఇచ్చాడు. మరి దేవుడికి అందుకు బట్టి కృతజ్ఞత స్తుతులు. అమ్మగారు ప్రేయర్ చేసినందుకు మీ అందరికీ మరి నేను రుణపడి ఉంటాను. మీ అందరికీ నా వందనాలు. మరి తల్లి బిడ్డ క్షేమంగా ఉండాలని మీ అనుదిన ప్రార్థనలో డైలీ ప్రార్థన చేయండి. మళ్ళీ పాప పుట్టినాక రెండు మూడు రోజులు మరి పాలు లేకైతే ఓ ఏడ్చేసి రేత్రి పగులు అసలు నిద్ర వచ్చేది కాదు. ప్రభా మరి ఆ బిడ్డ పాలు పడాలి, పాలు తాగి క్షేమంగా ఉంటే తల్లి బిడ్డ నైట్ నిద్ర అనిచ్చేది కదా అసలు నాలుగు రోజులు మూడు రోజులు. అయితే ప్రభా మరి పాలు పడి క్షేమంగా మరి తల్లి బిడ్డ క్షేమంగా నైట్ పడుకుంటే నేను సాక్ష్యం చెప్పుకుంటాను అన్నాను. మరి ఆ బిడ్డ కూడా క్షేమంగానే పడుకుంటుంది, తాగి చాలా చప్పరంగా ఉంది. తల్లి బిడ్డ క్షేమంగా ఉన్నందుకు దేవుడు కృతజ్ఞత స్తుతులు చెల్లించుకుంటున్నానండి. ఇదే నా చిన్న సాక్ష్యం. దేవుడు దీవించును గాక.